Good evening all of you. Welcome to Profit Master. ఇవాళ 31st August. So international మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ రోజున ట్రెండ్, అలాగే నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుందో చూద్దాం. యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ trading సెషన్ 1.1% గెయిన్స్తో నాస్డాక్, 1% గెయిన్స్తో S&P 500 close అయింది. డౌజోన్స్ కూడా ఒక 0.5% మేర లాభాలతో క్లోజ్ అవడం చూసాం. Asian markets, most of the Asian markets అన్ని ఏషియన్ మార్కెట్స్లో కూడా పాజిటివ్ ట్రెండ్ కొనసాగింది. అండ్ ఆయిల్ చూస్తే బ్రెంట్ క్రూడ్ $78 దగ్గరికి వెళ్ళడం మనం చూసాం. ఒక 3% దాకా బ్రెంట్ క్రూడ్లో, అంటే యుఎస్ ఆయిల్లో 3% దాకా డౌన్ మనకి కనిపించింది. ఎందుకంటే ఈ ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపునికి సంబంధించి ఇంకా ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో కొద్దిగా వొలటాలిటీ మనకు అక్కడ ఆయిల్లో కూడా ఉంది. గోల్డ్ $2535 దగ్గర యాజ్ ఆఫ్ now చాలా స్ట్రాంగ్గా ట్రేడ్ అవుతూ వస్తుంది. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ అయితే చాలా పాజిటివ్గా ఉంది. సో వారెన్ బఫే 94 సంవత్సరాల లోకి అడుగు పెట్టారు ఆయన. సో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఇంకా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో జీడిపి నెంబర్స్ చూస్తే మేజర్గా అన్నీ క్యారీ చేశాయి. ఎందుకంటే poll dampener, economy grows 6.7% in June quarter. ఆశించిన స్థాయిలో కంటే దాదాపుగా మనకి ఎక్స్పెక్ట్ చేసిన, అంటే 7% ప్లస్ పైన ఎక్స్పెక్ట్ చేస్తే ఇప్పుడు 6.7% వరకు మాత్రమే గ్రోత్ రేట్ నమోదు అవటం అనేది మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. లాస్ట్ 5 క్వార్టర్స్తో కంపేర్ చేస్తే ఇప్పుడు కొద్దిగా 15 నెలల తర్వాత మార్కెట్స్లో కానీ, అంటే ఎకానమీలో కొద్దిగా డౌన్ టిక్ కనిపించింది. దీనికి కారణం ప్రభుత్వం చెబుతోంది ఎలక్షన్స్ ఎఫెక్ట్ వల్ల తగ్గింది జీడిపి అని చెప్పి. వాస్తవానికి ఎలక్షన్స్ టైంలోనే ఇంకా మనకి, అంటే ఎక్సెప్ట్ గవర్నమెంట్ స్పెండింగ్ పక్కన పెడితే ఓవరాల్ స్పెండింగ్ ఇంకా చాలా ఎక్కువే ఉండాలి. ఎందుకంటే దాదాపుగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎకానమీలోకి వచ్చింది ఈసారి. సో అలా వచ్చినప్పుడు గ్రోత్ రేట్ కూడా అదే స్థాయిలో మనకి నమోదు అయి ఉండాలి. బట్ అందుకు భిన్నంగా 6.7%కి మాత్రమే పరిమితం అవ్వడం. సో నెక్స్ట్ క్వార్టర్ మీద ఇంకా మళ్ళీ అప్పుడు మనకు అంచనాలు పెరగబోతున్నాయి. సో ఈసారి బ్లిప్ అనేది కేవలం ప్రభుత్వం చెప్తున్నట్టు ఎలక్షన్స్ ఆధారంగా మాత్రమే తగ్గిందా, లేకపోతే వేరే ఫ్యాక్టర్ ఏదన్నా ఉందా అన్నది కూడా మనం ఇంకొక క్వార్టర్ వెయిట్ చేస్తే తప్ప మనం చెప్పడం కష్టమవుతుంది. And Dalal Street bulls scale new peaks when compared with other ఇండస్ట్రీస్తో పోలిస్తే మనం all in a week 1.6% దాకా గెయిన్స్, వరుస స్ట్రీక్ కొనసాగుతూనే ఉంది మార్కెట్స్లో లాభాల పరంపర. PM seeks more action to curb cyber fraud, lauds local fintech innovation for easing life, calls for improved digital literacy. And Blue Tokai coffee gets a Verlinvest flavour.
Global giants take aim at India's GPU ambition. So ఇవన్నీ కూడా ఇంకా నార్మల్ న్యూస్గా. స్పెసిఫిక్గా మనం కంపెనీల విషయంలోకి వెళ్తే Adani Ports acquires 80% in Dubai's Astro Shipping for $185 million. So దుబాయ్కి చెందిన ఆస్ట్రో షిప్పింగ్లో $185 మిలియన్ వాటా కొనుగోలు చేసింది, 80% మేర వాటా. So 26 ships will be added to its existing 142 tugs and dredgers. $4.4 million Dubai company's EBITDA for the year ending April 2025. Astro specializes in offshore construction, fabrication, transportation. ఇది సో దుబాయ్కి చెందిన ఆస్ట్రో షిప్పింగ్ కంపెనీలో ఆ బిజినెస్లో అంటే దుబాయ్లో కూడా అడుగు పెడుతోంది అదాని పోర్ట్స్. ఒక స్ట్రాంగ్ గెయిన్స్ మనం ముందు నుంచి ఓవరాల్గా అదాని గ్రూప్ కంపెనీస్లో ఏదన్నా ఒక మంచి పొటెన్షియల్ ఉన్న బిజినెస్ కళ్ళకు కనిపిస్తూ స్ట్రాంగ్గా ఉన్న బిజినెస్ ఏదైనా ఉందంటే అదాని పోర్ట్స్ అని మనం అనేక సందర్భాలు చెప్పుకున్నాం. తర్వాత కొద్ది గొప్ప అదాని విల్మర్ ఒకటి. ఇక మిగిలిన కంపెనీల సంగతి మనం పక్కన పెడితే చాలా స్ట్రాంగ్ గెయిన్స్ ఉండి చాలా స్ట్రాంగ్ పొటెన్షియల్ ఉండే అవకాశం ఉన్న సెక్టార్ ఇది అదాని పోర్ట్స్. అండ్ అలాగే జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా అండ్ లాజిస్టిక్స్లో కూడా చాలా స్ట్రాంగ్ గెయిన్స్ మనం రాబోయే రోజుల్లో లాంగ్ టర్మ్లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా నిష్ సెగ్మెంట్, ఎవరు అంత ఈజీగా ఇందులోకి అడుగు పెట్టే అవకాశాలు దాదాపుగా ఉండవు. సో మోనోపోలీ బిజినెస్ అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటే ప్రభుత్వానికి చెందిన కొన్ని కంపెనీస్ ఉన్నప్పటికీ కూడా సో ఎంట్రీ బ్యారియర్స్ చాలా ఎక్కువ ఎంట్రీ బ్యారియర్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఎంట్రీ బ్యారియర్స్ ఎక్కువ ఉంటాయో అప్పుడు మాత్రమే ఎవరు ఎంటర్ అయ్యే అవకాశాలు ఉండవు. సో వీళ్ళకి మనీ ఉంది, మజిల్ ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి సో ఇలాంటి కంపెనీస్ ఇలాంటి వ్యాపారాల్లో <clears throat> మరింతగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Out of 1500 students, Infosys giving joining date only to 115. కేవలం 10% మందికి మాత్రమే, అంటే 10% అన్నా కూడా మనం 150 మెంబర్స్ రావాలి. 8% మాత్రమే ఇప్పుడు as of now offer letters ఇవ్వడం ఇక్కడ చూడవచ్చు. Infosys has asked about 1500 students from April 22 batch having offer letters to appear for 2 rounds of pre training. So ఇందులో కూడా కేవలం 115 మందికి మాత్రమే జాబ్ లెటర్స్ ఇవ్వడాన్ని బట్టి చూస్తే కొద్దిగా IT sector మీద ఇంపాక్ట్ క్లియర్ కట్గా కనిపిస్తుంది. 1385 students from April batch having a valid offer letter are in flux about their job prospects. So దాదాపు 1400 మందికి వాళ్ళ డోలాయమానంలో ఉన్నారు, జాబ్ ఉంటుందా లేదా, లేదా ఉందా అన్నట్టుగా కూడా. సో ఇన్ఫోసిస్ లాంటి పెద్ద కంపెనీలోనే so job hiring even letters ఇచ్చినా కూడా ఉద్యోగాలు దొరకని పరిస్థితి, లేని పరిస్థితి. అంటే ఇది దేనికి సంకేతం అనేది మనం వెయిట్ చేసి చూస్తే తప్ప చెప్పలేం. Jio Financial readies home loan products. So first AGM after listing అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏజిఎం ఇది. జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇప్పుడు హోమ్ లోన్ ప్రోడక్ట్స్లకి కూడా ఎంటర్ కావాలి అని ఆలోచిస్తుంది అన్నట్టుగా కూడా ఒక వార్త. The NBFC is also preparing to introduce loans against properties and securities. So ఇది జియో ఫైనాన్షియల్ సంబంధించిన ఒక మేజర్ అప్డేట్. అలాగే SEBI revises criteria for entry exit of stocks in F&O segment. So F&O సెగ్మెంట్లో మరింత లిక్విడిటీ తీసుకురావడానికి ఎక్కువ లిక్విడిటీ ఉంటూ బాగా ట్రేడ్ అవుతున్న స్టాక్స్ని మాత్రమే F&Oలోకి ఉంచి ఇల్లిక్విడ్ స్టాక్స్ని ఎవరైతే ట్రాప్స్ ఉంటాయో ఆ ట్రాప్స్ నుంచి ట్రేడర్స్ని బయటపడేసేందుకు సెబీ మరొక ప్రతిపాదనను తీసుకురాబోతోంది. Wants F&O stocks to be traded by wide set of market participants. Entry exit విషయంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు. Median quarter sigma order MQSO ఇక్కడ మరింత ఎక్కువగా ఉండే విధంగా దాన్ని 3-4 రెట్లు పెంచే విధంగా కూడా ఆలోచిస్తుంది. అలాగే stocks average daily delivery volume in the cash market గత 6 నెలల్లో దాదాపు 35 కోట్ల కంటే ఎక్కువే ఉండే విధంగా కూడా ప్రణాళికలు రచించారు. ఇక్కడ మేజర్గా F&O ట్రేడర్స్ని మరింత రిస్క్ నుంచి బయటపడడానికి చేస్తున్న ప్రయత్నం. Sugar Stocks గురించి మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. Sugar stocks surge on ethanol push, analyst see more upside. So ఇక్కడి నుంచి కూడా మరింత పొటెన్షియల్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి ఇందులో అని చెప్పి షుగర్ స్టాక్స్లో. Because sugar ప్రొడక్షన్ని పక్కన పెట్టి అవసరమైతే ఎథనాల్ ప్రొడక్షన్ని పెంచుకునే విధంగా షుగర్ కంపెనీస్కి ప్రభుత్వం ఒక వెసులుబాటు కల్పించడం వల్ల రాబోయే రోజుల్లో షుగర్ కంపెనీస్ మరింత బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది మార్జిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసినట్టే. Zydus Life gets US warning for injectables unit in Gujarat. అదొక నెగిటివ్ న్యూస్ అవుతుంది జైడస్కి. అండ్ రేపటి కోసం మనం హాల్ సిద్ధం చేసాం. బెంగళూరులో జరగబోతున్న ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ కార్యక్రమానికి మన టీం అంతా కూడా ఇక్కడికి చేరుకుంది. సో చాలా పెద్ద హాల్, చాలామందిని అకామిడేట్ చేసే కెపాసిటీ హాల్కి ఉంది. మంచి ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా ఇప్పటికే జరిగాయి. వీళ్ళ టీంతో అంతా కూడా మనం మాట్లాడాము. చాలామందిని అకామిడేట్ చేసే కెపాసిటీ ఉన్న హాల్ కాబట్టి సో రండి, సో కొత్త కొత్త సబ్జెక్ట్స్, కొత్త విషయాలు తెలుసుకోండి. అండ్ చాలా ఎంగేజింగ్గా సెషన్ ఉండబోతోంది. It will be a more engaging session. So me doubts అన్నీ కూడా క్లారిఫై చేసుకునేందుకు కూడా సో మీకు సమయం దొరుకుతుంది కాబట్టి సో చాలా కొత్త కొత్త అంశాలు కూడా మనం మాట్లాడుకుందాం. సో బెటర్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ప్రక్రియ పూర్తి చేసుకోండి. And GDP growth slows to 5 quarter low of 6.7%. Vistara to fly into sunset on 11. Panel formed to simplify direct. And falling API prices signal Chinese predatory. ఇవి తర్వాత Reliance share to stay sideways amid no big bang AGM announce. AGMలో చాలా పెద్ద అనౌన్స్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేశారు. లైక్ జియోకి సంబంధించి Jio financial services, Jio, Reliance retail ఇవన్నీ కూడా ఏదైనా లిస్టింగ్ ఆలోచన చెప్పి, బట్ అందుకు భిన్నంగా బోనస్ ఇచ్చినప్పటికీ కూడా షేర్లో పెద్ద మొమెంటం మనకు కనిపించలేదు. Most of the broking companies అన్నీ కూడా గరిష్టంగా నువామ్ ఒకటే 3786 ఇచ్చింది. తర్వాత నోమురా 3600, జెఫ్రీస్ 3500.
కనిష్టంగా 2750, గరిష్టంగా 3786 టార్గెట్ ప్రైజ్లు ఇచ్చాయి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ రిలయన్స్ ఇండస్ట్రీస్ AGM తర్వాత కూడా. Sugar Stocks గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. దాల్మియా భారత్ 13% మేర, శ్రీ రేణుక దాదాపు 10% మేర, అవధ్ కూడా 10% వరకు పెరగడం చూడవచ్చు because ఆ న్యూస్ బ్రేక్ అయిన తర్వాత. పటేల్ ఇంజనీరింగ్ 6% మేర పెరిగింది. రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ RVNLతో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత. అండ్ స్పైస్ జెట్ స్టాక్ 6% మేర క్షీణించింది, ఎందుకంటే DGCA enhanced సర్వేలెన్స్లో పెట్టింది కంపెనీని. నాట్కో ఫార్మా 4% మేర పెరిగింది. And for generic lung cancer drug abbreviated new drug అప్లికేషన్ని వీళ్ళు దరఖాస్తు చేసుకున్నారు జెనరిక్ వర్షన్కి. సో ఇది లంగ్ క్యాన్సర్కి ఉపయోగపడే డ్రగ్ ఇది. సో ఈ వార్తల నేపథ్యంలో 4% మేర పెరిగింది. గ్యాబ్రియల్ లాస్ట్ 3 నెలల కాలంలో 51% మేర పెరిగింది. గ్లోబల్ స్పిరిట్స్ 20% మేర పెరిగింది. దాల్మియా షుగర్ ఆల్మోస్ట్ మనకి 6% మేర పెరగటం చూడవచ్చు. ఆల్రెడీ డిస్కస్ వరుస లాభాలతో మార్కెట్ దూసుకుపోతుంది అనేది. ఇంకా competition for deposits but no rate war. Deposits కోసం విపరీతంగా వార్ జరుగుతుంది కానీ బట్ రేట్ వార్ జరగకపోవచ్చు అనేది SBI కొత్త చీఫ్ చెప్తున్నమాట. ఎంట్రీ లెవెల్ బైక్ సేల్స్లో కొద్దిగా ఇంపాక్ట్ అయితే ఉంది. రూరల్ డిమాండ్ టర్న్ అరౌండ్ అయినప్పటికీ కూడా ఎంట్రీ లెవెల్ బైక్స్లో ఆ స్థాయిలో జంప్ లేదు, ఆ స్థాయిలో కొనుగోళ్ల మద్దతు లభించట్లేదు అనేది ఓవరాల్గా ఈ స్టోరీ. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have great weekend.